మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసేవాళ్ళం ఎప్పుడైనా కానీ, అప్పుడు కానీ ఇప్పుడు కానీ చూడండి, 90 నుంచి 95 మంది రెడ్లే ఉంటారు ఎమ్మెల్యేలుగా. అది ఎవరున్నా కానీ, అటు కేసీఆర్ ఉన్నా, ఇటు రేవంత్ ఉన్నా, ఎవరున్నా కానీ, ఇటు వైఎస్ఆర్ ఉన్నా, ఎవరున్నా కానీ. ఎందుకంటే ఆ నాయకత్వ లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి. దాంతో పాటు ఒక చెడు కూడా ఉంది, మనకు ఈగో కూడా ఎక్కువ, చాలా చాలా కొవ్వు ఎక్కువ మనకు. అవతలోడు ఒక మాట అంటే అసలు పడం కూడా పడం. పడతామా? వెనక్కి గుంజే తక్కువ కానీ అవతలోడు ఉంటే ఏ ఊర్లో చూసినా మనం మనం కొట్టుకునేది ఎక్కువ ఉంటుంది. అవతలోళ్ళు మనం చూసి సంబరాలు చేసుకునేది ఎక్కువ ఉంటుంది. ఈ నా కొడుకు కావాల్సిందే లెక్క ఉంటుంది. ఈరోజు దరిద్రం కూడా అట్లే ఏడ్చింది మనం, అవునా లేదా? 5 ఏళ్ళు ఉన్నప్పుడు చక్కగా ఉంటే ఇంకే నా కొడుకైనా అధికారంలోకి వచ్చేయకుండా మనం చక్కగా లేకనే కదా, అవునా కదా? మనం చక్కగా లేకనే ఇదంతా సమస్య. మొన్న మేము పులివెందులకు వచ్చినప్పుడు నాకు పక్కనే ఆనుకోనే జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలందరూ కుప్పలు కుప్పలు వస్తున్నారు అనమాట. ఆడ పోతున్న డిఎస్పీ ఒకడు వచ్చి అన్నాడు, "లే, మీరు ఈడ కాదురా ఉండాల్సింది, పోలింగ్ బూతుల కాడ చక్కగా పని చేసింటే మీకు ఈ కర్మ వచ్చేది కాదురా" అని చెప్పేసి. ఆ బూతుల కాడ మనం సరిగ్గా పని చేయక, ఏదో చెప్తుంది కదా ఈగోలు ఇష్యూలతో, మాకేం చేసినాడు, మాకేం చేసినాడు. మనలో ఒకడు పైన ఉంటే మనం సులుబాటు అవుతుంది. వాళ్ళు లేకపోతే మనకి ఏడుంటా, జైలంబ పుట్టా గుట్టలు కట్టుకుని తిరుగుతా ఉండాల్సి వస్తుంది. అవునా కాదా తల్లి? నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటాయి. అవునా లేదా? కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే.